నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజు అవ్వమ్మ వచ్చిందండి. అయితేని మన ఇంటికి వస్తుంది కదా సత్యని నీళ్ళు వేసుకుంది కదా అని ఏం తినాలనిపిస్తుందిరా అని అడిగితే ముందు ఏం చెప్పలేదండి 2 రోజుల దాకా. తర్వాత అంటే సిమిడి తినాలనిపిస్తుంది అన్నది. సరే చిమిడి అయితే నేను ఎప్పుడూ చేయలేదనుకోండి, నువ్వులతో చేస్తారు కదా. మనకి సీను అని తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు పండగ రోజు అయితే మేము తినమని 2 రోజులు 3 రోజుల తర్వాత సిమిడి చేయించుకొని వస్తాడండి. చాలా ఉండలే చేయించుకొని వస్తాడు. కేజీ వరకు చేయింతాడు అనుకుంటా. అందుకని ఒక 50 ఉండలు 60 ఉండలు తెస్తాడు సంవత్సరానికి ఒకసారి. ఇంకా పిల్లలు అందరం మేము తింటాము. ఇంకా అందుకని ఇంకా ఇంట్లో చేయాలని ఎప్పుడూ నేను చేయలేదు శ్రద్ధగా. అయితే సరే అడిగింది కదా అనేసి నేను పావు కేజీ నువ్వులు తెప్పించాను. అవ్వొస్తే అవ్వని కొంచెం వేపారా అంటే వేపేసింది. ఇగోండి ఝాన్సీనేమో పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లం వేసామండి. కరెక్ట్గా సరిపోయింది. ఝాన్సీని దంచమన్నానండి. దంచమన్నానని ఆవిడ ఎన్ని మాటలు చెప్పింది తెలుసండి. ఆ మాటలు కూడా పెట్టాను వినండి. ఇంకా ఏదైనా చెప్తే అలా జోకులు వేస్తా.
వీడియోలో చెప్పు, మా వాళ్ళకి చెప్పు, ఇదిగో ఇదిగో చెప్పు
నేను చెప్పను. నేను చెప్పను. నన్ను రమ్మంటారు అప్పుడు పైసలు దాచడానికి అప్పుడు నేను చెప్పను.
చెప్పు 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 చెప్పు. నిన్ను ఎవరు రమ్మన్నారులే బాబు, ఎక్కడెక్కడో ఉంటారు వాళ్ళు. చెప్పు.
ఏమైనా బలమైన పనులు ఉంటే నాకే చెప్తారండి మా ఇంట్లో. రోళ్ళు ఎత్తడం, ఇలా నూరడం, దంచడం, బరువులు ఎత్తడం, డ్రమ్ములు ఎత్తడం, వాటి
ఇంకా
దుప్పట్లు ఉతకడం, నవార్లు ఉతకడం, బొంతలు ఉతకడం, ఇలాంటివి అయితే నాకు చెప్తారండి. ఉన్న వాళ్ళందరూ సుకుమారంగా ఉంటారని నేనైతే కొంచెం బలంగా చేస్తానని నాకు చెప్తారు.
బా ఉన్న వాళ్ళు కూడా చేస్తారు కదా.
చేస్తాను. సోదకం దంచుకుని పడుకుంటుంది 2 రోజులు. అమ్మో చెయ్యి ఊడిపోయింది అంటది.
నాన్న వస్తాడు రోయ్.
ఏమన్నా
ఏదో పెద్ద బలంగా ఏంటి దంచేసినట్టు.
దంచామని 2 రోజులు పడుకుంటా జబ్బ నొప్పి అని అర్థమవుతుందా?
పచ్చడి చేసేస్తావా? ఎందుకు అయ్యి ఆ పని పనులు చేస్తున్నావు?
చెప్పానా వినరు కదా వీళ్ళు.
నీకు చేయట్లేదు నేను.
ఇలా పొరపాటున బయటకు వచ్చాను అసలు ఏటా అని నువ్వు నూరమన్నారు. సరే నూరేసాను.
ఇంకో విషయం తెలుసా, డాడీ అయితే అన్నట్టు
నువ్వులు రోగమన్నారు. సరే పోలే నువ్వులే కదా అని వస్తే రోలు కడగమన్నారు. పోలే కడిగిస్తే రుద్దమన్నారు. ఏం చెప్
చుట్టేద్దాం ఉండలో ఎరా.
అదండి మా ఝాన్సీకి ఏదైనా పని చెప్పామనుకోండి చేయడం చేస్తుంది, కానీ అలా జోకులు వేస్తా మమ్మల్ని ఏమో నవ్వించేసి మేము కడుపు ఉబ్బేలా నవ్వేలాగా మాట్లాడుతూ చేస్తుందండి. అందుకని మాకు కూడా ఇష్టమే ఆవిడ అలా జోకులు వేయడం. ఆవిడ లేకపోతే మాకు అసలు ఏదైనా చేసుకున్నప్పుడు ఝాన్సీ లేకపోతే సందడి సందడిగా ఉండదండి, బాగా నవ్వింతుంది అనమాట ఇంట్లో మాకు. సరే ఇంకా ఉండలు 12 ఉండలు వచ్చాయండి. అయితే దాంట్లో నేను 10 ఉండలు అమ్మాయికి ఉంచి ఉన్న 2 ఉండలు తీసి 4 ఉండలు చేశానండి. మరి దంచినోళ్ళు అవ్వ మరి ఆ చిన్నపిల్లలు టేస్ట్ చేయాలి కదా అని సరే ఇంకా 10 ఉండలు తీసి పక్కన పెట్టేశాను.
నేనా తింటాను. బాగుందా పప్పు? ఎవరు వండారా? బియ్యం వండిందా? బాగా వండుతుంది ఒక్కోసారి.
దివ్య పప్పుచారు చాలా బాగా కాసింది. అమ్మమ్మ అన్నం తిను అని చెప్తుందండి విన్ని. ఒక్కోసారి బాగా వండుతుందండి, ఒక్కోసారి మటుకు ఉప్పు ఎక్కువ వేసేస్తుందండి, ఇంకెవరు తినలేలా కాకుండా. ఇంకోటి పాశ్రమ్ గారు వస్తే ఆవిడతో మాట్లాడుతున్నాను. ఇంకా
అలా ఎవరికి బాగోలేదు ఇంట్లో ఏటో మరి. ఈ పిల్లకి బాగోలేదు, నాకేం మామూలే లేండి ఆయాసం. ఈ పిల్లకే బాగా నీరసంగా ఉంది.
నీరసంగా ఉంది.
ఈవిడ చీర, ఈవిడ బట్టలు ఏటో బాబోయ్.
చీరలో చూస్తే ఎంత బాగుందో మా పిల్ల సన్నగా నాజూగ్గా.
ఇప్పుడు ఏదో చీరలకి అడ్వర్టైజ్మెంట్కి పంపాలి నీ కూతుర్ని అయితే.
స్వాతిని టీ పెట్టిమ్మంటే టీ పెట్టి ఇచ్చిందండి. ఇంకోండి ఇక్కడ ఆ పినిహాసిని ఆ క్యాండీ గాడిని పడుకోబెట్టాను జోకొట్టి.
అంతకన్నా ఏమి పెట్టగలం చెప్పండి ఎవరికన్నా.
లేదు, ఆమె ఇష్టమైన కూర దొరికింది శనివారం. ముద్దపప్పులాగా పప్పు బాగా చేశారు.
పప్పుచారు బాగా చేస్తుందిలేండి దివ్య.
బాగుంది, చాలా బాగుంది. పులుపు గట్ట బాగుంది.
వేసుకోండి పప్పుచారు వేసుకోండి.
పిల్లలు బాగానే వేసేసారు వంటలు.
ఇంకా అలాగే మరి నాకు కూడా, నేను కూడా కొంచెం సిక్ అయ్యాను కదండి.
అవును,
ఎప్పుడైతే నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చిందో ఇంకా వాళ్ళకి చేసుకోవడం తప్పలేదు. ఇంకా
దేవుడు ఉపవాసం ఉండి నిష్టగా ఉంటారు కాబట్టి దేవుడు మిమ్మల్ని నిలబెట్టాడు స్తంభంలాగా.
అవును,
గుళ్ళో స్తంభంలా నిలబెట్టాడు, ఇంట్లో స్తంభంలా నిలబెట్టారు. మీ మాట అన్నిటికీ
నిజంగానే దేవుడు నిలబెట్టాడండి.
దేవుడు నిలబెట్టాడు, ఎట్లాగా నిలబెట్టారు.
లేకపోతే అప్పటికి ఎవరికి పెళ్ళి అవ్వలేదు, స్వాతికి కూడా పెళ్ళి అవ్వలేదు నాకు ఆ ప్రాబ్లం వచ్చేటప్పటికి.
అవును, దేవుడు ఫస్ట్ నుంచి నాకు మరి దేవుడు చిత్తం లేని మనం అడుగు కూడా వేయలేము అమ్మగారు.
అంతేనండి.
పప్పు కూడా 100 రూపాయలు అయిపోయింది.
కేజీ పప్పు.
కేజీ ఉప్పు వేసారా? కేజీ 100.
ఆహా, కేజీ 100. పావు పప్పుచారు అయితే పావు కేజీ మీద కొంచెం వేస్తాము. పప్పు టమాటా అనుకోండి అర కేజీ పప్పు పడుతుంది.
అవును, అవును.
జనం ఎక్కువ కదా.
అయినా
జనం ఎక్కువ, గబుకుని ఎవరన్నా వచ్చినా చేసినా మళ్ళీ వాళ్ళని ఆకలితో పంపలేము.
అవును.
భోజనం
ఎప్పుడు వచ్చినా భోజనం చేయకుండా వెళ్ళలేను నేను. ఎప్పుడు వచ్చినా భోజనం చేసి వెళ్ళాను. నాకు దొండకాయ వేపుడు చాలు, వేడి వేడి అన్నం మర్చిపోలేదు. హార్ట్ఫుల్గా తింటున్నాను పప్పు చేద్దాం. ఈ మాత్రం భోజనం పెడుతున్నాడంటే అది చాలండి నాకు. భోజనం కంటే విలువైంది ఏది ఉండదు.
మా చిన్న కొడుకు వచ్చాడండి. ఆవిడే వండింది.
నా బంగారు తల్లి బాగున్నారా?
ఆవిడే వండింది పప్పుచారు.
ఎంత బాగుంది తెలుసా? ఏ కూర సరిపోదురా బాబు దీని దగ్గర. ఇంకో కడుపు నిండా తింటున్నాను అన్నం. ఏం పర్లేదు.
అదే ఎవరు లేరు తేడానికి అప్పడాలు ఉంటే చూడు, తొందరగా వేపేసి పెట్టు.
అయ్య బాబు చాలు బాబు, నీ ప్రేమ సగం ఇందులో పెట్టేసావు చాలు. ఎక్కడ వాటిని గైకున్న వాళ్ళు
నా చిన్న కొడుకే కొంచెం చిన్న కొడుకండి.
నిజంగానే
చూసారా, ఉన్నాయనుకుంటే ఏపులే. ఇందా టీ పెట్టి ఇచ్చింది. వేసుకోండి పప్పుచారు వేయమ్మా, కొంచెం అన్నం వేసుకోండి.
టీ పెట్టి చాలు చాలు.
పట్టురా,
ఇది వేసింది పులుపు, చింతపండు, టమాటా, ఉప్పు, కారం అన్నీ బాగున్నాయి.
బాగా వండుతుందండి.
ఎవరు వస్తారో కానమ్మా, సూపరు సూపరు.
దివ్యాకండి బాగా వండి పెడుతుంది.
నిజమే, చారుతో తినిపించేస్తుంది.
చారుతో నిజమండి, ఆ మాట అయితే వాస్తవమే.
చారు చాలే బాబు అంటాడు మా ఆయన గారు అంటారు.
చారు కూడా దివ్య పెడితే నాకు చాలా ఇష్టమండి.
మా ఆయన అంటారు చారు చాలే
తే కొంచెం అన్నం తే అమ్మా ప్లేట్లో.
బాబు. నేను బాబు దేవుని పెంచాడు. అలాగే మీకు కూడా త్వరలోనే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు.
అన్నం తినే, అన్నం తినే, కొంచెం అన్నం తిను, కొంచెం అన్నం తిను. పప్పు అవి అన్నం కూడా వేసే.
పప్పు 2 ప్లేట్లు అన్నం.
ఊరుకోండి పాస్టమ్ గారు, అలా అనకండి. కడుపు నిండా తినడం కావాలా, 2 ప్లేట్లు అలా ఇలా అనకూడదు.
లెక్కెట్టుకొని కొలుసుకుంటారు అయితే.
చాలా బాగుంది. ఏమో తల్లి తల్లి ప్రేమ తల్లి దగ్గరికి వచ్చినట్టుగా అనుకుంటాను నేను ఇక్కడికి వస్తే. ఆ పిల్లలతో నన్ను పిల్లగా ఎంతో ఇదిగా కూతురులా చూసుకుంటారు, పెద్ద కూతురులాగా. మరి కూతురేటి ఒక అక్క చెల్లు వరసే కూతురేటి, నా వయసు పెద్దే కదా.
<chuckles>
దేవుడి దయవల్ల ఒక అక్క వచ్చాను అనుకోండి.
ఏ అక్క చెల్లెళ్ళన్నా తల్లి కూతుర్లన్నా ఈ లోకంలో ఉన్నంతసేపేనండి బంధాలు.
నిజంగాను ఎప్పుడు కూడా స్వతంత్రంగాను అంటే స్వచ్ఛమైన ప్రేమ అంటే అండి అభ్యంతరాలు ఉండవంట.
హ్మ్.
తర్వాత స్వతంత్రంగా మాట్లాడుకుంటారంట, అరమరికలు లేకుండా.
హ్మ్. హ్మ్.
అది స్వచ్ఛమైన ప్రేమ. ఆ పిల్లల్ని బాగా పెంచారమ్మా. ఎందుకంటే మంచి గుణగణాలు కలిగి మంచి వంటలు వండి మాట వినే పిల్లలుగా పిల్లలు ఉన్నారు. అది తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించే విద్యలో పిల్లలు ఈ కాలం పిల్లలు అయితే ఆ తల్లిదండ్రులు మాట వింటలేదు. కానీ ఈ పిల్లల్ని చూసి నేను చాలా సంతోషపడతాను, గర్వపడతాను. బాగా పెంచారు పిల్లల్ని అంజలా గారు, భాగ్యం గారు అని నేను సంతోషపడుతున్నాను.
ఆ! ఎవరన్నా వచ్చారనుకోండి కంపల్సరీ ఇంకా భోజనం టైం అయితే భోజనం టైము, టీ అయితే టీ పెట్టేయాల్సిందేనండి.
ఎందుకంటే మీకున్న మనస్తత్వం వాళ్ళు చదివేశారు, వాళ్ళు నేర్చేసుకున్నారు కూడా.
వచ్చిన వెంటనే ఎవరన్నా వచ్చారు, నేను లేననుకోండి, ఎవరన్నా వచ్చారనుకోండి, అమ్మ పలానోళ్ళు వచ్చారు అంటారు. నేను రాగానే ఏమి ఇచ్చారు వాళ్ళకని అడుగుతాను. అడిగితే ఇంకా వాళ్ళకి అర్థమై అందుకని ఒకవేళ వాళ్ళు వద్దులే అమ్మ, అమ్మ నాన్న లేరు కదా మేము వెళ్ళిపోతామన్నా సరే, లేదని టీ తాగానే వెళ్ళండి అని టీ పెట్టిస్తే, ఓసారి అలాగే మా నవ్య భోజనం చేసి వెళ్ళండి అని భోజనం పెట్టిందంట.
అంతే మరి.
ఆయన ఎన్నిసార్లు నాకు కనపడ్డప్పుడల్లా, అమ్మ మీ పాపమ్మ భోంచేసేదాకా నన్ను పంపలేదమ్మా అని చెప్పేవాడు.
అవును. అవును.
ఇంకా మనకు కావాల్సింది ఏముందండి, భోజనమే పెట్టగలము.
అది తల్లిదండ్రులు నేర్పారు. అవును. అంతే.
ఎవరికైనా ఏం సాయం చేయగలం చెప్పనండి.
అవును. అవునండి.
కడుపు నిండా అన్నం తప్ప మనం ఏం పెట్టలేము ఎవరికైనా.
అవును. అవునండి. అది అన్నిటికంటే మహాదానం. అన్ని దానాల కంటే దేవుడిచ్చింది అన్నదానం మంచిది. God bless you. మూతటే తీసే అన్ని తీసే.
ఒక అప్పడం తినండి, ఒకటి తినండి, కడుక్కొని చెయ్యి పర్లేదు మళ్ళీ.
ఇంకా ఆవిడతో మాట్లాడుతుంటే నైట్ అయిపోయిందండి. ఇంక మళ్ళీ వెళ్ళి ఏం వండుకుంటారులే అని భోంచేసేయమన్నాను. మన ఇంటికి ఎవరైనా వస్తే మనము అన్నం అయితే కడుపు నిండా పెట్టగలమండి. ఇంకా అంతకన్నా మనం ఏమి ఇవ్వగలం చెప్పండి. అది చాలా తృప్తి అనిపిస్తుంది నాకు. ఎవరు వచ్చినా సరే భోజనం చేయకుండా అయితే నాకు వాళ్ళని పంపబుద్ధి అవ్వదండి. భోజనం టైంకి వస్తే భోజనం, టీ టిఫిన్ టైంకి వస్తే టిఫిన్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఇంకా ఆవిడ ప్రేయర్ చేసేసిందండి. ఇంకా ప్రేయర్ చేసేసి బయలుదేరుతుందండి.
Bye bye bye.
God bless you.
వస్తున్నాను బాబు, వస్తున్నాను.
జాగ్రత్త అండి.
అలాగే అమ్మా, అలాగే, బాయ్.
సత్య అని చెప్పాను కదండి, అందులో నీళ్ళు వేసుకుంది అమ్మాయి. అయితే అమ్మ నాన్న లేరు, సరే ఇంకంటే ఇంకా ఒంటరిగా ఉంటుంది. ఆ తమ్ముడు ఉన్నాడులేండి. కాకపోతే ఏంటంటే కొంచెం టైంపాస్ అవ్వక మన ఇంటికి వస్తూ కూర్చుంటూ ఉంటుంది అన్నమాట. ఇంక తను అడిగింది కదా, నీకేనమ్మా చేసి ఉంచాను తీసుకో అంటే ఇంకా తీసుకుందనమాట. ఇంకా టేస్ట్ చేయమన్నాను.
టేస్ట్గా ఉందో లేదో
ఊరుకోమని
మాట మాట తెలుగుతో తక్కువ.
శిముడు అన్నావని.
బాగుందా? బాగున్నాయి, చిన్న.
బాగున్నాయి కదా. నీకు పొద్దున్న ఇచ్చాను కదా, ఇంకొద్దు వద్దు.
బాబోయ్.
ఆ?
అమ్మతో మాట్లాడు.
నాకు అమ్మ ఒకటే ఇచ్చింది, అమ్మదేమో రెండు ఉంది.
నాకు చెప్పు.
వద్దులే పొద్దున్న, సర్లే తీసుకో ఒకటి అయితే. చాలులే చాలులే ఇంకా.
చెప్పాను కదండి చిన్న ఉండలు చేశానని, అందులో విన్నీకి ఒకటి ఇచ్చానండి. అలా అమ్మ ఒకటి తినేసిందని చెప్తుందండి. సరే తర్వాత చేస్తానులే అమ్మ అని చెప్పేసి ఇంకా మాట్లాడి విన్నీని ఒకటి తీసుకోమని ఇంకొన్నాయి సత్యకి ఇచ్చానండి. సత్య కూడా టేస్ట్ చేసి చాలా బాగున్నాయి ఆంటీ అన్నదండి. ఇదండి వీడియో ఈరోజు. ఉంటానండి. మరి వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.